lalitha ధారతా సమున్నేయ మధ్యమా స్తనభార దళన్-మధ్య పట్టబంధ వళిత్రయా.
మాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనందరికీ కూడా లలితమ్మ చల్లని చూపు మన మీద ఉండాలని కోరుకుంటూ అమ్మ గురించి పదిహేనో శ్లోకంలో ఏం చెప్తున్నారో చక్కగా తెలుసుకుందామండి. ఈ పదిహేనో శ్లోకంలో అమ్మవారి తాలూకా సౌందర్యము, అమ్మ నడుము గురించి, అమ్మ నడుము మీద పడే బంగారు ముడతల గురించి చక్కగా వర్ణిస్తారండి. లలితమ్మ నడుము ఎంతో సన్నంగా, నాజుగ్గా, చాలా అందంగా ఉంటుందంటండి. అమ్మవారు ఆవిడ నడుముని కనిపించకుండా చీరతో కప్పేస్తారు. ఈ అందం అంతా కూడా ఆ శివయ్య ఒక్కళ్ళకే బాగా తెలుసండి. తర్వాత అమ్మ ఛాతి చాలా బరువుగా ఉంటుందండి. ఎప్పుడైతే ఈ ఛాతి బరువు ఈ సన్ననైన నడుము మీద పడితే ఆ నడుము ఆ బరువు కాసుకోలేదంట. అప్పుడు ఈ నడుము మీద మూడు బంగారు మడతలు ఈ ఛాతి బరువు అమ్మ నడుము మీద పడకుండా అమ్మ నడుముని రక్షిస్తాయంట. ఇదంతా కూడా అమ్మవారిని సౌందర్య వర్ణనండి. అమ్మ నడుము ఎంత వయ్యారంగా సున్నితంగా ఉంటుంది, ఆ ఛాతి బరువుని ఎలా తట్టుకుంటుంది అన్నది ఇక్కడ మనము లలితమ్మని మన కన్న తల్లితో భావించే ఈ శ్లోకాల తాలూకా అర్థము మనం తెలుసుకోవాలండి. మీకు ఈ శ్లోకం నచ్చింది అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి నమో నమః.